హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను శనగలు, పల్లీలు, పెసళ్ళు ఇవన్నీ నానబెట్టుకున్నానండి. ఇగో శనగలు శనగలు ఒక కప్పు, గుప్పెడు గుప్పెడు పెసళ్ళు ఒక గుప్పెడు, పిడికిడితోటి ఒక పిడికిడి అనుకో ఇక పెసళ్ళు, బెబ్బెళ్ళు, ఇగో బెబ్బెళ్ళు గిట, ఉలువలు, ఇష్టం ఉంటే బఠానాలు గిట నానబెట్టుకోవాలండి. ఇవి హెల్త్కు చాలా మంచిది. ఇగో ఉలువలు ఒక గుప్పెడు ఇట్లా వేసినానండి. అందాజతోటి మన ఇష్టము, ఎక్కువ కావాలంటే ఒక కప్పు కప్పు నానబెట్టుకోవచ్చు. నేను ఒక గుప్పెడు గుప్పెడు వేసిన, ఒక పిడికెడన్ని వేసి నానబెట్టుకోవాలండి. ఇవి ఇవి పొద్దున నానబెడితే సాయంత్రం కల్లా మంచిగా అయిపోతాయి. నేనేమో నైటే నానబెట్టి పెట్టుకున్నా. ఇట్లా కడిగి నానబెట్టుకోవాలండి. పొద్దున మంచిగా మార్నింగ్ పొద్దున్నే టిఫిన్ లెక్క తినేయాలి ఇవి. పొద్దున మనకి టిఫిన్ బదులు ఇవి తింటే చాలా మంచిదండి హెల్త్కు. షుగరు, బీపీ అన్నీ కంట్రోల్ చేస్తుంది. షుగర్ అయితే నార్మల్ అయిపోతుంది షుగర్ ఉన్న వాళ్ళకి గిట, ఎవరికైనా మంచిది. ఇది కడుక్కొని నానబెట్టుకోవాలి, నైటే కడిగేసి పెట్టుకోవాలి. పొద్దున ఒక పది నిమిషాలు నాన ఉడకబెట్టుకున్న, స్టవ్ మీద పెట్టుకున్న మంచిదండి, ఉడికిపోతాయి. బఠానీలు గిట్ట వేసుకోవచ్చు. ఇగో నేను బఠానీలు గిట్ట వేసిన, పల్లీలు, బఠానీలు, పల్లీలు గిట్ట వేసుకోవాలండి, చాలా మంచిది. శనగలు, బఠానీలు, పెసళ్ళు. ఇంతకుముందు నేను అట్లా చేసిన, ఉలువలు వేయలేను ఇంతకుముందు ఒకసారి. ఇవి అట్లా అన్నట్టు ఉలువలు వేసుకుంటే గిట్ట చాలా మంచిది. ఒక పది పదిహేను నిమిషాలు స్టవ్ మీద ఉడకబెట్టాలండి, చాలా మంచిది. ఉడకబెట్టుకోవాలి ఇవి. ఇప్పుడు ఎంత నానినాయి ఇవి, నాని అన్నట్టు నైట్ నానాక ఉడకబెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇట్లా నానిపోయినాయి చూడండి, మంచిగా నానిపోయినాయి. ఉడకబెట్టుకోవాలి ఇవి. ఉడికిస్తే మంచిగా కొద్దిసేపు ఉడికితే చాలు. ఇట్లా డైరెక్ట్ గిట్ట తినవచ్చు. తినని వాళ్ళకైతే ఇట్లా ఒక పది నిమిషాలు స్టవ్ మీద ఉడికియాలి. ఇక పల్లీలు గిట్ట మంచిగా ఇట్లా నానిపోయినాయి. పెసర్లు, పల్లీలు, బఠానీలు గిట్ట మంచిగా ఉడికిపోతాయండి. ఇగో నేను స్టవ్ మీద ఒక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టేసినవి, ఉడికిపోయినాయి ఇవి. ఇట్లా ఉడకబెట్టేసి అది వంపేసేయచ్చు, కట్టులాగా వెళ్తుంది అది. అది తాగితే గిట్ట బలమేనంట, బలం అది చాలా మంచిది. కానీ ఆ కట్టు నేను తాగలేను. ఇవి డైరెక్ట్ ఉడకబెట్టినాక టిఫిన్ లేక పొద్దున్నే టిఫిన్ లెక్క చేసినానండి. మంచిగా ఇది షుగర్, బీపీ కంట్రోల్ అయిపోతుంది, చాలా మంచిదట హెల్త్కు. ఇట్లా ఉడకబెట్టుకొని తింటున్నానండి నేను. ఎవరికైనా మంచిది ఇది. పొద్దున టిఫిన్ దోశలు, ఇడ్లీలు ఇవన్నీ తినే బదులు ఇది తిన్నది చాలా మంచిదండి. ఉడికిపోయింది చూడండి, శనగలు గిట్ట ఉడికిపోయినాయి. శనగలు, బఠానాలు, పల్లీలు ఎంత మంచిదో ఇది హెల్త్కు ఇట్లా తింటే. ఇట్లా ఉడకబెట్టిన చూడండి, ఉడికిపోయినాయి. ఒక పది నిమిషాల తర్వాత దించేస్తా. ఇది షుగర్ ఉన్న వాళ్ళకైతే తొందరగా కంట్రోల్ అవుతుందండి. షుగరు బీపీ నార్మల్ అయిపోతుంది ఇవి తింటే. పొద్దున ప పొద్దున మనం టిఫిన్ బదులు ఇదే తినాలి. ఇక అయిపోయినాయి చూడండి, అదంతా వంపేసిన వాటరు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకున్న చూడండి. ఉలువలు గిట్ట వేసుకుంటే మంచిదండి. అప్పుడు ఉలువలు లేనప్పుడు ఇట్లా చేసిన నేను. ఉలువలు ఉంటే ఉలువలు గిట్ట వేసుకోవచ్చు. ఉలువలు బెబ్బలు గిట్ట అయిపోయినాయి చూడండి, ఉడికిపోయినాయి. ఇట్లా అయిపోయింది. లాస్ట్కి ఇట్లా కొత్తిమీర వేసుకొని తినొచ్చు. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇక సాల్ట్ తినని వాళ్ళు డైరెక్ట్ గిట్ట ఉడకబెట్టుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టిన. ఇగో నేను తింటున్నా చూడండి. పొద్దున్న టిఫిను పొద్దున్నే తొమ్మిది ఎనిమిది గంటలకల్లా మనం టిఫిన్ చేసే టైంలో ఇవి తినేసేయాలండి. మళ్ళీ ఒంటి గంట పన్నెండు గంటలకు మెల్లగా ఆకలి లేట్ అవుతుంది. ఇక ఆకలి గిట్ట కాదండి, ఇవన్నీ మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది హెల్త్ ఫుడ్ అండి. ఇది ఫుడ్ లేక మనకు అనుకోవాలి ఇక టిఫిన్ లేక. ఇవి శనగలు, బెబ్బలు, బఠానీలు, ఉలువలు ఇవన్నీ మంచిగా ఉడికినాక టిఫిన్ లేక తినేసేయాలి మార్నింగ్. పెసర్లు గిట్ట చాలా మంచిది ఆరోగ్యానికి గిట్ట. నేను తింటున్నా చూడండి. కొత్తిమీర వేసుకొని తినాలి లాస్ట్లో, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇట్లా షుగర్ ఉన్న వాళ్ళకైతే తొందరగా కంట్రోల్ అయిపోతుంది. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ ఉంటుందండి ఇది, సూపర్ ఉంటాయి. ఎంత బాగా టేస్ట్ ఉన్నాయో ఇవి. ఒక్కసారైనా చేసుకొని చూడండి. ఇట్లా ఈజీగా అయిపోతుంది. పొద్దున్న టిఫిన్ బదులు ఇదే చేసుకొని తినవచ్చు. చాలా మంచిది హెల్త్ ఫుడ్ గిట్ట ఇది. హెల్త్కు మంచి, చాలా ఆరోగ్యంగా ఉంటారు హెల్త్కి అయితే ఇది. ఇవి తింటే రెడీ అయిపోయినాయి చూడండి, ఇట్లా అయిపోతాయి. రెడీ అండి. శనగలు బెబ్బలు అన్నీ ఉడకబెట్టిన బఠానాలు గిట్ట రెడీ అయిపోయినాయి. హెల్త్కి ఎవరికైనా చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు ఇవి తింటే. తినండి రోజు, ఇవి చాలా ఆరోగ్యము ఫుడ్, ఆరోగ్యానికి చాలా మంచిది హెల్త్కు.